ఇప్పుడు మనం సోమనాథ్ జ్యోతిర్లింగం దర్శించుకుని దాని విశిష్టత తెలుసుకుందాం. ఇది మొట్టమొదటి ద్వాదశి జ్యోతిర్లింగం. దక్షుడు కుమార్తెలు ఇరవై మందిని వివాహం చేసుకున్న చంద్రుడు ఎక్కువగా రోహిణి మీదనే అభిమానం చూపించడంతో మిగిలిన వారు దక్షుడితో విన్నవించుకోగా దానికి దక్షుడు ఆగ్రహించి చంద్రుని శపించాడట. తనకు ప్రాప్తించిన వ్యాధి నివారణకై చంద్రుడు ఇక్కడ శివలింగాన్ని స్థాపించి శివుణ్ణి పూజించి శాప విమోచనాన్ని పొందాడట. దీనిని ప్రభాస తీర్థం అని పిలుస్తారు. శివుని ఆజ్ఞ మేరకు చంద్రుడు భార్యలందరినీ సమానంగా చూసుకునేవాడట అని చరిత్ర కథనం. శివుడు చంద్రుడు స్థాపించిన శివలింగంలో కొలువై ఉంటాడని మాట ఇచ్చాడట. అందుకే ఇక్కడ శివుణ్ణి సోమనాథుడు అని పిలుస్తారు. చంద్రుడు అంటే సోముడు. సోముడు కట్టించాడు కనుక సోమనాథీశ్వరుడిగా కొలుస్తారు. ఈ ఆలయాన్ని చంద్రుడు బంగారంతో నిర్మించాడని, తరువాత రావణుడు వెండితో కట్టించాడని, అనంతరం ఈ ఆలయాన్ని కృష్ణుడు కొయ్యతోనూ, భీముడు రాయితోనూ తిరిగి నిర్మించారని చరిత్ర కథనాలు చెబుతున్నాయి. సోమనాథ్ ఆలయం అనేకసార్లు ధ్వంసం చేయబడి పునర్నిర్మించబడింది. అపారమైన సంపద ఉన్న ఈ ఆలయాన్ని గజనీ మహమ్మద్ థార్ ఎడారి ప్రాంతం గుండా ఇక్కడకు చేరుకొని సంపదను కొల్లగొట్టి ఆలయాన్ని ధ్వంసం చేశాడు. ఆలయం తిరిగి నిర్మించారు. అయితే పదమూడు వందల ఎనిమిది అల్లావుద్దీన్ ఖిల్జీ సైన్యం నాశనం చేసింది. మళ్ళీ నిర్మించారు. ఆ తరువాత ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని మళ్ళీ ధ్వంసం చేశాడు. కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని పునర్నిర్మించిన ఇండోర్ రాణి అహల్యాబాయ్ హోల్కర్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. జూనగర్లోని ఉన్న ప్రాంతంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభైలో నిర్మాణం పూర్తి చేశారు. ఇక్కడ దగ్గరలోనే పురాతన సోమనాథ్ ఆలయం ఉంటుంది. ఇదే పురాతన సోమనాథ్ ఆలయం. ఈ ఆలయంలోని పురాతన ఒరిజినల్ జ్యోతిర్లింగం ఉందని చెబుతారు. ఈ ఆలయం అండర్ గ్రౌండ్లో ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగా అహల్యాబాయ్ హోల్కర్ శిల్పాన్ని ఏర్పాటు చేశారు.
సోమనాథ్లో ఉండే ప్రదేశాలు సందర్శిద్దాం. ముఖ్యంగా శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన ప్రదేశాలు సందర్శిద్దాం. శ్రీకృష్ణుడి సారథ్యంలోనే పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై విజయం సాధిస్తారు. విజయం అనంతరం హస్తినాపురంలో ధర్మరాజుకి పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. పట్టాభిషేకానికి యుద్ధంలో తన వెంటనే ఉండి గెలిపించిన శ్రీకృష్ణుణ్ణి అతిథిగా ఆహ్వానించారు. పాండవులు అయితే కొడుకుల్ని పోగొట్టుకుని పుట్టుడు దుఃఖంలో ఉన్న గాంధారి దాన్ని భరించలేకపోయింది. యుద్ధం ఆపగలిగే శక్తి ఉన్నా కురువంశ నాశనాన్ని కోరుకున్న శ్రీకృష్ణుడిపై తన కోపాన్ని వెళ్ళగక్కింది. ఏ విధంగా అయితే తన వంద మంది కొడుకులను పోగొట్టుకుని తన దుఃఖ సాగరంలో మునిగిపోయిందో అదేవిధంగా శ్రీకృష్ణుడు ఏలుతున్న ద్వారకా నగరం కూడా సముద్రంలో మునిగిపోతుంది అని గాంధారి శపించింది. ఆవేశంలో ఆమె ఆ మాటలు అన్నప్పటికీ పతివ్రత అయిన గాంధారి శాపం ఎప్పటికైనా తప్పబోదు అని మాధవుడికి తెలుసు. కురుక్షేత్ర యుద్ధం జరిగిన ముప్పై ఆరేళ్ల తరువాత ద్వారకాలో జరిగిన కొన్ని పరిణామాలతో అవతారం ముగించాల్సిన సమయం ఆసన్నమైందని గుర్తించారు. తన కళ్ళ ముందే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోవడం చూడలేక ద్వారకా నుండి కొన్ని మైళ్ళ దూరం వెళ్ళి తపస్సు చేసుకుంటూ గడిపాడట. ఒకరోజు శ్రీకృష్ణుడు విశ్రాంతి తీసుకున్నప్పుడు దూరం నుండి మెరుస్తున్న శ్రీకృష్ణుని కాళ్ళను చూసి వేటగాడు అది మృగమై ఉంటుంది అని భావి తన వద్ద ఉన్న బాణానికి విషం పూసి ప్రయోగిస్తాడు. అది నేరుగా వచ్చి శ్రీకృష్ణుని బొటనవేలుకు గుచ్చుకుంటుంది. విష ప్రభావం వలన శ్రీకృష్ణుడు కన్ను మూస్తారు. బాణం తగిలిన ప్రదేశం నుండి కొంత దూరం నడిచాక తన శరీరాన్ని విడిచాడు. వేటగాడు బాణం ఎక్కడి నుండి వదిలాడు, శ్రీకృష్ణునికి బాణం ఏ ప్రదేశంలో ఉన్నప్పుడు తగిలింది, తన శరీరం ఏ ప్రదేశంలో విడిచాడు అనేది ఈ వీడియోస్లో చూద్దాం. బన్ గంగా తీర్థం. సముద్ర తీరంలో శివలింగాలు కనిపిస్తున్నాయి కదా, ఆ ప్రదేశం నుండి వేటగాడు శ్రీకృష్ణుడి మీదకి బాణం వదిలాడు. ఆ వేటగాడు ఎవరో కాదు, పూర్వజన్మలో రాములు వారు చెట్టుచాటుగా చంపిన వాలి. వర్షాకాలంలో ఈ శివలింగాలు నీటితో మునిగి ఉంటాయి. లేదంటే నిత్యం అలలతో అభిషేకం జరుగుతుంది.
బాల్క్ తీర్థం. ఈ ప్రదేశం నుండి శ్రీకృష్ణుడు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నప్పుడు విషం పూసిన బాణం తన కాలి బొటనవేలుకు తగులుతుంది. ఈ ఆలయం లోపల విశ్రాంతి తీసుకున్న శ్రీకృష్ణుడు, వేటగాడు, పురాతన కాలం నాటి చెట్టు కాండాన్ని చూడవచ్చు. గోలక్ తీర్థం. శ్రీకృష్ణుడు ఈ ప్రదేశంలోనే తన శరీరాన్ని విడిచాడు. గీతా మందిరం. ఈ ఆలయ గోడలపై భగవద్గీత శ్లోకాన్ని రాశారు. దీని పక్కనే బలరాముని గృహ ఉంటుంది. ఈ గృహలోనే బలరాముడు యోగ సమాధి చెందాడు. దీని పక్కనే లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంది. లక్ష్మీనారాయణ టెంపుల్కు ఎదురుగా ఉన్న ఈ మండపంలో శ్రీకృష్ణుని పాదాల గుర్తులు చూడవచ్చు. బాల్క్ తీర్థం ఉన్న ఈ ప్రదేశంలో శ్రీకృష్ణుడు బొటనవేలికి విషపూరిత బాణం తగిలింది. ఆ తరువాత శ్రీకృష్ణుడు కొంత దూరం ప్రయాణించి ఈ ప్రదేశంలోనే తన శరీరాన్ని విడిచారు. దీనినే గోల్క్ధామ్ అని పిలుస్తారు. ఇక్కడి నుండి లోపలికి వెళ్తే శివాలయం ఉంటుంది. ఇదే త్రివేణి సంగమం. ఈ ప్రదేశంలో హిరణ్, కపిల, సరస్వతి నదులు సంగమిస్తాయి. ఆ తరువాత సోమనాథ్ సమీపంలో అరేబియన్ సముద్రంలో సంగమిస్తాయి. ఈ త్రివేణి సంగమంకు ఎదురుగా కామనాథ్ ఆలయం ఉంటుంది. ఈ ప్రదేశంలో శంకరాచార్యులు కొంతకాలం ధ్యానం చేశారట. లోపలికి వెళ్తే శంకరాచార్యులు తపస్సు చేసిన గృహ ఉంటుంది. ఈ ఆలయం వెనుక పరశురాముడు తపస్సు చేసిన ప్రదేశం ఉంది. క్షత్రియుల అందరినీ సంహరించిన పరశురాముడు ఈ ప్రదేశంలో తమ పాప పరిహారాలను పోగొట్టుకోవడం కోసం మహాశివుడికి తపస్సు చేశాడట.